Hi, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో దొండకాయ సెనగపప్పు ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయినాక ఒక కప్పు శనగపప్పు ఇందులో వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక వీటిని సపరేట్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత గల్లుప్పు యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్కి వచ్చిన తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో యూజ్ అవుతుంది. ఈ విధంగా ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ దొండకాయ శనగపప్పు కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంటి దగ్గర ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ దొండకాయలు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ శనగపప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే కనుక మనకి దొండకాయ శనగపప్పు ఫ్రై అనేది మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.